సుందరే సుందరో రామః సుందరే సుందరీ కథ సుందరే సుందరీ సీత సుందరే సుందరం వనం సుందరే సుందరం కావ్యం సుందరే సుందర కపిః సుందరే సుందరం మంత్రం సుందరే కిం న సుందరం అన్నారు. ఈ యొక్క శ్లోకం అర్థం ఏంటో తెలుసా అండి? అర్థం చెప్తే మీరు ఒక్కదాన్ని మాత్రం అనుమానం కొంచెం వ్యతిరేకించాలి. మరటండి, రాముడు పరమ సౌందర్యవంతుడట, అందగాడట, కాదనలేదు కదా ఎవరు. తర్వాత కథ, రామకథ అనే రామాయణం మహా సుందరంగా ఉంటుందట, దాన్ని కూడా ఎవరు కాదనరు. సీత సౌందర్య రాశి, దాన్ని కూడా కాదనరు. వనం, ఆ అమ్మవారిని తీసుకెళ్లి లంకలో ఎక్కడైతే వనంలో కూర్చోబెట్టాడో రావణాసురుడు, ఆ వనం ఎటువంటిదంటే కథ చెప్తుంటే 7 రోజుల్లో తెలుస్తుందండి. ప్రమదావనం, ఆ వనం ఈ భూలోక స్వర్గం అట. అంతటువంటి అందమైన వనాన్ని రావణాసురుడు తన శక్తి యుక్తులతోటి, తనకున్న ధనబలంతో ఏర్పరచుకున్న ఆ వనంలో, ఆ వనం అంటే రావణాసురుడికి తన ప్రాణం కంటే ఇష్టమట అది. అంత గొప్ప వనంలో ఉంచాడు సీతమ్మను. తర్వాత ఇంకేంటి సుందరం? కావ్యం, రామాయణం అనే కావ్యం, అది ఒప్పుకుంటారు. కావ్యం కథ ఏదైనా ఒకటే కదా. తర్వాత కపిహి, ఆంజనేయ స్వామి వారు అందగాడట, ఆంజనేయ స్వామి అందగాడు. మంత్రం, ఇందులో ఉన్న మంత్రాలన్నీ ఇవాళ నుంచి వస్తుంటాయి కదా, అవన్నీ కూడా సుందరాలు. సుందర హనుమన్ మహామంత్రం అని చాలా మంత్రాలు ఉన్నాయి. ఇందులో కొన్ని శ్లోకాలు ఉన్నాయండి. ఆ శ్లోకం కనుక పఠిస్తే మనకి ఎన్నో రకమైనటువంటి బాధలు తొలగుతాయి అనేటువంటి మాటను మాటగా చెప్పడం కాకుండా చేసి అనుభవం పొందినటువంటి పెద్దలు హైదరాబాద్ నగరంలో కానివ్వండి, అమెరికాలో కానీ ఎదురై చెప్పినటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ రోజు కూడా ఈ సుందరకాండలో ఉన్న శ్లోకాలను పఠిస్తుంటారు అంతే. అందులో ప్రధానమైన శ్లోకం ఏది? ఒకటి పొద్దున అనుకున్నాం, ఇప్పుడు ఒక్కసారి అనండి. నమోస్తు రామాయ
నమోస్తు రామాయ
సలక్ష్మణాయ
సలక్ష్మణాయ
దేవ్యై చ తస్యై
దేవ్యై చ తస్యై
జనకాత్మజాయై
జనకాత్మజాయై
నమోస్తు రుద్రేంద్ర
నమోస్తు రుద్రేంద్ర
యమానిలేభ్యో నమోస్తు చంద్రార్క
యమానిలేభ్యో నమోస్తు చంద్రార్క
మరుద్గణేభ్యః.
మరుద్గణేభ్యః.
ఎల్లుండి ప్రారంభంలో ఈ శ్లోకం వస్తుంది ఉపన్యాసంలో మనకు దాదాపుగా. ఈ శ్లోకం యొక్క వైభవం అక్కడ చెప్తాను, గొప్పతనం ఏంటో. ఇది ఒక మహామంత్రం ఇది. అయితే ఈ రకంగా సీతా అన్వేషణ చేయటం కోసం హనుమస్వామి వారు ఉద్యుక్తుడయ్యాడు.
అయ్యాడు. తతో రావణ నీతాయా సీతాయా శత్రుకర్శన ఏష పదమన్వేష్టుం చారణాచరితే పథి. మొదటి శ్లోకం ఇది. కానీ ఇందులో మొదటి శ్లోకంలో ఉన్న మొదటి రెండు అక్షరాలే పెద్ద అవి లిటికేషన్ అంటాం చూసారా, పెడుతుంది. తతో రావణ నీతాయా, తతో అంటే తతః అంటే ఏంటంటే అటు పిమ్మట. ఎటు పిమ్మట? మన వాసవి కన్యకా పరమేశ్వరి గుడిలో అందరూ కూడా సాయంత్రం ఉపన్యాసంకి వచ్చి అందరూ కుర్చీల్లో కూర్చున్న పిదప కాదు కదా. ఎటు పిమ్మట అంటే దానికి ఒక లెక్క ఉంది, దానికి ఒక పెద్ద పూర్వరంగం ఉంది, అదంతా చెప్తే కానీ తెలుస్తుంది. అదంతా జరిగిన తరువాత అటు పిమ్మట ఏం చేశాడు అంటే రావణ నీతాయా అంటే రావణుడిచే అపహరించబడిన కాదు సీతమ్మ, రావణాసురుడిచే తీసుకొని వెళ్ళబడినటువంటి సీతాయాహ సీతమ్మను శత్రుకర్షణ. శత్రుకర్షణ అంటే శత్రువులను నుగ్గు నుగ్గు చేసిన వాడట. ఎవరిని? ఆంజనేయ స్వామి వారి పేరు చెప్తున్నారు. శత్రుకర్షణ ఏష అంటే నిర్ణయించుకున్నాడు. పదమన్వేష్టుం అంటే ఆమె జాడ కనుక్కోవటానికి. చారణ చరితే పథి. జాగ్రత్తగా వినండి, అందులో మొదటి రెండు అక్షరాల గురించి చెప్పలే ఇంకా నేను. తతో తతః అటు పిమ్మట, ఇటు పిమ్మట అని చెప్తా ఇప్పుడు. ఆ పిమ్మట అటు పిమ్మట రావణాసురుడిచే పరిపాలించబడుతున్నటువంటి లంకలో సీతమ్మను ఏ రావణాసురుడైతే పట్టుకెళ్ళాడో, అపహరించాడు అనలేదండి, పట్టుకొని వెళ్ళి ఉంచితే ఆ లంకలో సీతమ్మ జాడని వెతకటానికి శత్రుకర్షణుడు అయిన ఆంజనేయ స్వామి చారణులు వెళ్ళే మార్గంలో ప్రయాణం చేయటానికి నిశ్చయించుకున్నాడు. అదండి ఈ శ్లోకం యొక్క అర్థం. ఇప్పుడు ఇంకా అటుపిమ్మట చెప్తా. ఇప్పుడు అటుపిమ్మట అనే రెండే అక్షరాలకు దాని వివరణ 10 నిమిషాలు పడుతుంది. ఎటు పిమ్మట అని ఆ అటుపిమ్మట నిర్ణయం తీసుకున్న ఆంజనేయ స్వామి వారు చారణులు వెళ్ళే మార్గం అంటే ఏంటంటే, పిచ్చుక ఒక ఎత్తులో ఎగురుతుంది, కాకి ఇంకొంత ఎత్తులో ఎగురుతుంది, గ్రద్ద ఇంకా ఎత్తులో ఎగురుతుంది, ఆ పైన ఇంకో పెద్ద పక్షి రాబందు, అంతకంటే పైన ఇంకా కక్షలు ఉంటుంటాయి. ఆ కక్షలలోకెల్లా బాగా పైకి వెళ్తే చారణులు, సిద్ధులు వీళ్ళు ప్రయాణించేటువంటి ఆకాశ మార్గంలో ప్రయాణించేటువంటి చారణులు వెళ్ళే మార్గంలో ప్రయాణించడానికి సిద్ధమయ్యి నిర్ణయం తీసుకున్నాడు. ఎవరు? ఆంజనేయ స్వామి వారు. ఎక్కడికి వెళ్ళటానికి? లంకకు వెళ్ళటానికి. ఎందుకు లంకకు అంటే రావణాసురుడితో చే తీసుకువెళ్ళబడినటువంటి సీతమ్మ యొక్క జాడను కనుక్కోవటం కోసం నిర్ణయం తీసుకున్నాడు. ఎటు పిమ్మట అంటే అక్కడ వస్తుంది ఏంటంటే, మొట్టమొదట ఒక మాట అసలు చెప్తున్నారనమాట. ఎవరెవరు ఎవరుగా వచ్చారు? అగ్నికి పుత్రుడిగా పుట్టినవాడు నీలుడు. సూర్య భగవానుడు అంశలో వచ్చిన వాడు ఎవరు అంటే ఎవరు? సుగ్రీవుడు. ఇంద్రుడు అంశంలో వచ్చినవాడు వాలి. ఈ రకంగా ఒక్కొక్కళ్ళు దేవతలు వాళ్ళ వాళ్ళ అంశాలలో అవతరించారు వానరులుగా. వానరులుగా దేవతలంతా అవతరిస్తే ఆ సమయంలో వాల్మీకి మహర్షి బాలకాండలో ఒక్క మాట, మారుతస్య ఆత్మజ శ్రీమాన్ హనుమాన్ నామ వీర్యవాన్ వజ్ర సంహననోపేతో వైన తేయో సమోజవే అన్నాడు. ఒక్క మాట అంతే బాలకాండలో. ఏమన్నారంటే వజ్ర తుల్యమైన శరీరంతో, కఠినమైన శరీరంతో గరుత్మంతుడి వేగంతో ప్రయాణించగలిగేటువంటి ఒక మహాప్రాణి ఆంజనేయ స్వామి హనుమంతుడనే పేరుతో అవతరించబడుతున్నాడు అని చెప్పాడు. ఒక్క మాట అంతే. ఆ పాత్ర ప్రవేశం జరుగుతుంది. అప్పటి వరకు హనుమస్వామి ప్రవేశం ఉండదు. అప్పుడు ఏంటంటే ఒకరోజు ఒక సంఘటన జరిగింది. కిష్కింధా నగరంలో అన్నదమ్ములు ఇద్దరు, సుగ్రీవుడు, వాలి. వాలి పెద్దవాడు, సుగ్రీవుడు చిన్నవాడు. తప్పు చేయాల చిన్నవాడు సుగ్రీవుడు. కానీ అన్న వాలి గారు భయపెట్టి తనకున్న భుజబలంతో, తనకున్న అధికార బలంతో తమ్ముడు సుగ్రీవుణ్ణి చంపటానికి వెంటబడ్డాడు. ఆ సమయంలో సుగ్రీవుడు తప్పించుకొని తిరిగాడు, మొత్తం తిప్పాడు దేశమంతా. తిప్పితే సుగ్రీవుడిని ఏం చేయలేకపోయాడు వాలి. కానీ సుగ్రీవుడు ఏం చేశాడంటే, ఏమీ లేదండి, సుగ్రీవుడు చెయ్యలేదు తప్పు, కానీ చేశాడని అనుమానపడ్డాడు అన్న వాలి. కాబట్టి నువ్వు నన్ను చంపి నువ్వు రాజ్యం పొందాలని చూసావా అన్నాడు. నిజంగా అనుకోలేదు పాపం సుగ్రీవుడు, అదేదో జరిగింది కదా, దానికోసం మళ్ళీ పెడితే టైం వేస్ట్ అవుతుంది. ఆ పరిస్థితులలో సుగ్రీవుడు బిక్కు బిక్కు మనకుంటూ తను బ్రతికి బట్టగట్టాలంటే ఒకటే మార్గం, ఋష్యమూక పర్వతం మీద అయితే మాత్రమే తనకు బ్రతుకుంటుంది అని ఋష్యమూక పర్వతం మీద తలదాచుకున్నాడు. ఋష్యమూక పర్వతం మీద వాలికి ఏం కాదండి, సుగ్రీవుడికి ఏం కాదు. ఎందుకంటే ఋష్యమూక పర్వతం మీదకి కనుక వాలి వచ్చినట్లయితే వాలి చనిపోతాడు. అదొక శాపం ఉంది. ఎవరి శాపం అంటే మతంగ మహర్షి శాపం. అదొక కథ. మొత్తం మీద ఏదైతే ఏముందండి, తమ్ముడు సుగ్రీవుడుకు బాగా రక్షణ ఎక్కడ ఉంటుందంటే ఋష్యమూక పర్వతం మీద. అక్కడ తలదాచుకున్నాడు సుగ్రీవుడు, వాలి రాడు అనే ధైర్యంతో. ఆయన దగ్గర నలుగురే ఉన్నారు మంత్రులు సుగ్రీవుడి దగ్గర. ఆంజనేయుడు, నలుడు, నీలుడు, సుషేనుడు, నలుగురు. నలుగురు వానరుల మంత్రులతోటి ఈ రాజుగారు సుగ్రీవుడు ఋష్యమూక పర్వతం మీద తలదాచుకొని బిక్కు బిక్కు మనకుంటూ జీవితం గడుపుతున్నాడు. ఇప్పుడు ఒక మాట వినండి. కృతయుగ స్వామి పేరేంటండి? నరసింహస్వామి.
త్రేతాయుగ స్వామి రామచంద్రుడు, ద్వాపరయుగ స్వామి కృష్ణుడు, కలియుగ స్వామి వెంకటేశ్వరుడు. ఈ నాలుగు అవతారాలలో ధనుస్సు పట్టుకున్నాడు ఎవరు? రాముడు. ఇది ధనుర్మాసంలో చెప్పుకుంటున్నాం, అదొక గొప్పతనం వైభవం. అంటే ధనుస్సు ధరించినటువంటి విష్ణు యొక్క అవతారం ఏది అంటే రామావతారం, ధనుర్ధారి ఆయన. అటువంటి రామావతారం రాముడు లక్ష్మణుడు ఇద్దరు కూడా నారచీరలు ధరించి నారబట్టలు కట్టుకొని ధనుర్బాణాలు పట్టుకొని అటుగా వస్తున్నారు. ఆనందంగా సరదాగా వస్తున్నారా? బాధపడుతున్నారు మనస్సులో. రామచంద్రుడు వెక్కి వెక్కి ఏడుస్తున్నట్ట, సీతా వియోగం జరిగింది లక్ష్మణ, అనవసరమయ్యా, మన అరణ్యవాసం అయిపోతుంది, ఆ తర్వాత నేను ఏదో ప్రాయోపవేశం చేసుకొని వదిలి.